ఉచితంగా భోజన సౌకర్యం, హాస్టల్ సౌకర్యం కల్పించి ముప్పై రోజుల్లో ఫ్రిడ్జ్ మరియు ఏసీ రిపేరింగ్ నేర్చుకునే అవకాశాన్ని మీకు కల్పించడం జరుగుతుంది. ఇట్టి అవకాశాన్ని వినియోగించుకునే వారు తక్షణమే నా number double nine six three seven four five triple త్రీకి సంప్రదించండి. ఈ అవకాశం అనేది రాదు. ఒకవేళ మీకు అవసరం ఉన్నా లేకున్నా కూడా మీ బంధువులకు, మిత్రులకు ఈ విషయాన్ని షేర్ చేసి వారికి మీరు ఒక ఉపాధి కల్పించిన వారు అవుతారు. కాబట్టి దయచేసి మీకు తెలిసిన వారికి, నిరుద్యోగ యువతి యువకులకు ఇదొక సదావకాశం. హాస్టల్ ఫెసిలిటీ, భోజనం, ఒక రూపాయి ఖర్చు లేకుండా అన్ని సౌకర్యాలు కల్పించి కేవలం ముప్పై రోజుల్లోనే రిఫ్రిజిరేటరు మరియు ఏసీ మెకానిజం నేర్పించబడును. మరియు మీకు ఫర్దర్గా సర్టిఫికేట్ సర్టిఫికేట్ కూడా అందజేయడం జరుగుతుంది. మీరు ఆ సర్టిఫికేట్ పెట్టుకొని కూడా బ్యాంకులలో లోన్ కూడా తీసుకొని మీరు ఓన్గా షాప్ అనేది పెట్టుకోవడానికి అవకాశం కలదు. ఎట్టి పరిస్థితుల్లో నా తరఫున కేవలం ఒక పది నుంచి ఇరవై మంది ఈ ట్రైనింగ్ తీసుకొని వారి జీవితంలో స్థిరపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్క్రీన్ పైన నా నెంబర్ ఇస్తాను, ఒకసారి అవసరం ఉన్న వారు కాల్ చేయండి. మిగతా డీటెయిల్స్ నేను వారికి అందజేయడం జరుగుతుంది. Thank you, bye bye. ఇలాంటి సమాచారం ఏదున్నా కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. సరే, మీరు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.